హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 9వ అధ్యాయము. ఆ విధంగా అజామీలను తీసుకుపోతూ ఉన్నటువంటి విష్ణుదూతలను యమభటులు ప్రశ్నలు అడగగా దానికి విష్ణుదూతలు, ఓ యమభటులారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చితిమి. మీ ప్రభు అయినటువంటి యమధర్మరాజు ఎటువంటి పాపాత్మలను తీసుకురమ్మని మిమ్మల్ని పంపిరి అని ప్రశ్నించగా యమదూతలు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఓ విష్ణుదూతలారా, మానవుడు చేయనటువంటి పాప పుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిరోజు కూడా మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువు వారి కార్యకలాపాలను చిత్రగుప్తునితే వ్రాయించి ఆ మనుజుని అవసాన కాలమునకు మమ్ము పంపి వారిని రప్పింతురు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములను విడిచి వేదశాస్త్రములను త్యజించినవాడు, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవాడు, పరస్త్రీని ప్రేమించినవాడు, పరాన్న భక్తను, తల్లిదండ్రులను, గురువును, బంధువులను, కులపత్నిని హింసించినవాడు, జీవహింస చేయువాడు, పద్దులు వ్రాసి వడ్డీలకు వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవాడు, జారత్వము చోరత్వము చే భ్రష్టుడైన వాడు, ఇతరుల ఆస్తిని అనుభవించేవాడు, శిశుహత్య చేయువాడు, శరణు అన్న వాడిని వదలక బాధించేవాడు, చేసిన మేలు మరిచిన కృతజ్ఞుడు, పెంటెండు శుభ కార్యక్రమములు జరగనివ్వక అడ్డు తగిలిన వాడు పాపులు. వీరు మరణించి తన వద్దకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి బాధింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞయని యమభటులు చెప్పిరి. అంతేగాక ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారమునకు లోనుడై వర్ణభ్రష్టుడై జీవహింస చేసి కామాంధుడై వావి వరుసలెరుగగా చరించిన వానితో విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోవురు అని ప్రశ్నించగా విష్ణుదూతలు ఈ విధంగా చెప్పిరి. యమకింకరులారా, మీరు ఎంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పెదను వినుము. సజ్జనులతో సహవాసము చేయువారు, జపతపాది ధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామదానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారు, తటాకములు తవ్వించువారు, శివకేశవులను పూజించేవారు, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అనుచు హరిహరాదులను స్మరించిన వారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమునైనా సరే హరినామస్మరణ చెవినబడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను కూడా మరణకాలమందు నారాయణ అని పలుకుచూ మరణించి ఉండెను. కాన మేము వైకుంఠమునకే తీసుకుపోవదము అని చెప్పిరి. అజామీలుడు విష్ణుదూతలు ఈ యొక్క అజామీలుడు విష్ణుదూతలు యమదూతల మధ్య జరిగినటువంటి ఈ సంభాషణలన్నీ ఆలకించి ఆశ్చర్యం పొంది, ఓ విష్ణుదూతలారా, నేను పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరుగను. నవమాసములో మోసి కనిపెంచిన తల్లిదండ్రులను సహితము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమ ధర్మములు విడిచి కులభ్రష్టుడైన నీచకుల కాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణానంత మాత్రమునే నన్ను ఘోర నరక బాధ నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోవచ్చున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వ జన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్య ఫలితమే నన్ను రక్షించినది అని పలుకుచు సంతోషముగా విమానమెక్కి అజామీలుడు వైకుంఠానికి ఎరిగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన బొబ్బలెక్కినట్లు బాధ కలిగించినట్లుగా హరిని తెలిసి గాని తెలియక గాని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షప్రాప్తి పొందుదురు. ఇదే ముమ్మాటికి సత్యము. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.